Forty years industry, ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఒక్క తప్పు కూడా చేయలేదు. చిన్న అవినీతి మచ్చ లేకుండా నిజాయితీతో కూడిన రాజకీయాలు చేశాను అని ఎప్పుడూ ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు టీడీపీ అధినేత చంద్రబాబు. అలాంటి బాబు skill development scam కేసులో అడ్డంగా దొరికిపోవడంతో ఒక్కసారిగా బొక్కా బోర్లా పడ్డారు. అనంతరం ఏసీబీ కోర్టు రిమాండ్ విధించడంతో తన అరెస్ట్ అక్రమమంటూ బుకాయించడం మొదలుపెట్టారు. తన రాజకీయ జీవితం ఏంటి, తన చరిత్ర ఏంటని హూంకరించడం చేశారు. తనపై పెట్టిన కేసులన్నీ అక్రమమంటూ లబోదిబోమన్నారు. స్థానిక కోర్టుల్లో తనకు న్యాయం జరగడం లేదంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వం వ్యవస్థలను మేనేజ్ చేస్తుందంటూ అబద్ధపు ప్రచారాలు చేశారు. దీనికి పచ్చ మీడియా తానా అంటే తందానా అనడం చేశాయి. అయ్యో, చంద్రబాబును అక్రమంగా అరెస్ట్ చేశారంటూ ప్రజలు కూడా నమ్మారు. కానీ న్యాయం ఎప్పుడూ ఓడిపోదు. అందుకే సుప్రీంకోర్టులో చంద్రబాబుకు ఎదురు దెబ్బ తగిలింది. ఆయన అరెస్ట్ అక్రమం కాదని, బాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను కొట్టివేయలేమని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. తనపై నమోదు చేసిన అక్రమ కేసును కొట్టేయాలంటూ చంద్రబాబు వేసిన క్వాష్ పిటిషన్పై సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం భిన్న తీర్పులు వెలువరించింది. అంతేకాకుండా ఈ పిటిషన్ను చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. అయితే ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఏసీబీ కోర్టు చంద్రబాబుకు విధించిన రిమాండ్ను కొట్టేయలేమని ఘంటాపదంగా చెప్పింది. ఇది బాబు అండ్ కోకు పెద్ద షాక్ ఇచ్చినట్లయింది. దీంతో ఏం చేయాలో పాలుపోక తన ఎల్లో మీడియా ద్వారా సుప్రీం తీర్పునకు వక్ర భాషలో అల్లుతున్నారు. మంగళవారం ఇచ్చిన తీర్పులో సెవెంటీన్ ఏ వర్తింపుపై ఇద్దరు న్యాయమూర్తులు వేరువేరు అభిప్రాయాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఈ కేసులో సెవెంటీన్ ఏ వర్తిస్తుంది. చంద్రబాబు కేసులో విచారణకు ముందే గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిందే. గతంలో జరిగిన దర్యాప్తును ఈ అరెస్టుకు వర్తింపచేయరాదు. అయినా చంద్రబాబుకు విధించిన రిమాండ్ ఆర్డర్ను కొట్టేయలేం. అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ ఆర్డర్ రద్దు కాదు అని జస్టిస్ బోస్ తీర్పిచ్చారు. అయితే ఇదే సందర్భంలో జస్టిస్ బేలా త్రివేది మాత్రం ఈ కేసులో చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తించదు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరణ ఆధారంగా చేసుకుని కేసును క్వాష్ చేయలేం. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరణ కేవలం తేదీకి సంబంధించింది మాత్రమే. అవినీతి నిరోధక చట్టానికి సెవెంటీన్ ఏను ముడిపెట్టలేం. అధికారాన్ని అడ్డుపెట్టుకుని నేరానికి పాల్పడిన వారికి సెవెంటీన్ ఏ రక్షణగా ఉండకూడదు. అవినీతి నిరోధక చట్టంలో ఇచ్చిన మినహాయింపు కేవలం ఉద్యోగులు కక్ష సాధింపునకు గురి కావద్దని మాత్రమే అని స్పష్టమైన తీర్పు ఇచ్చారు. మొత్తానికి ఈ తీర్పులను పరిశీలించిన న్యాయ నిపుణులు ఏసీబీ కోర్టు విధించిన రిమాండ్ను ఇద్దరు న్యాయమూర్తులు సమర్థించడం చంద్రబాబుకు గట్టి చెంపపెట్టు అని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఆయన అరెస్ట్ అక్రమం కాదని, రిమాండ్ విధించడం సరైందేనని ఒకే అభిప్రాయం వ్యక్తం చేయడం చూస్తుంటే చంద్రబాబుకు ఈ కేసులో పెద్ద దెబ్బ తప్పదని అభిప్రాయపడుతున్నారు. సీజీఐ నేతృత్వంలోని విస్తృత ధర్మాసనం ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకుంటే మాత్రం క్వాష్ పిటిషన్ను కొట్టివేయడం ఖాయమని భావిస్తున్నారు. ఒకవేళ ఇదే జరిగితే అవినీతి కేసుల్లో చంద్రబాబు మళ్లీ అరెస్టు కావడం తథ్యమని పేర్కొంటున్నారు.